హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sudhakar Yadav. ఈరోజు చిన్న విశేషం చెబుదామని ఒక వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు నా వ్యూవర్స్ మొత్తానికి నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే తక్కువ టైంలో నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ వచ్చినాయి, అలాగే నా ఛానల్ కూడా బాగా రైజ్ అయింది. కాబట్టి నా యూట్యూబ్ వ్యూవర్స్ మొత్తానికి ధన్యవాదాలు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. విశేషం ఏంటంటే ఈరోజు ఈ కోళ్ల పరిశ్రమలో గత 2 సంవత్సరాల నుంచి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, మనం సంవత్సరం కష్టపడి మనం కొంత కోళ్లను మనం సమకూర్చుకుంటే అవి ఒక వైరస్ ద్వారా వచ్చి మొత్తం సర్వనాశనం అయిపోతున్నాయి. కారణం ఏంటంటే ఈ వాతావరణ పరిస్థితులు అలా ఉన్నాయి, మనం దాన్ని మార్చలేము. కాబట్టి మనం ఆ వాతావరణం ఎప్పుడు ఏ నెలలో ఏమైతే వస్తున్నాయో వాటిని మనం గమనించి వాటికి తగ్గిన మెడిసిన్ మనం వాడుకుంటే మనం చాలా వాటికి రికవర్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఫోర్త్ మంత్లో ఏప్రిల్లో లాస్ట్ ఇయర్లో ఇదే టైంలో వచ్చేసి మంచిగా కోళ్ళు బాగా ఉన్నాయి నా దగ్గర. అప్పుడు ఏమైందంటే ఈ వైరస్ లాగా వచ్చింది. లాస్ట్ ఇయర్ ఒక 40 నుంచి 35 నుంచి 40 దాకా పట్టాలు ఒరుగులు నేను నష్టపోయాను. సేమ్ ఇదే నెలలో ఈ సంవత్సరం కూడా మొన్న ఒక ఫ్రెండ్ ఫోన్ చేశాడు నాకు, అన్న ఇట్లా మా దగ్గర కోళ్ళకు కొంచెం బాగాలేదు, అది ఏదైనా కొంచెం తగిన మెడిసిన్ చెప్పన్నా అని. ఆల్రెడీ అప్పటికే 2 రోజులు అయిందంట అతని దగ్గరికి వైరస్ అనేది ఎంటర్ అయ్యి, ఆ వైరస్ వల్ల అతనికి సుమారు 30 నుంచి 35 దాకా పట్టాలు నష్టపోయాడు. అతను వీడియోలు పెడితే నాకు చాలా బాధ అనిపించింది. కాబట్టి ఫ్రెండ్స్, నేను మీకు చెప్పేది ఏంటంటే ఈ వైరస్లను మనం ఎవరు ముందర మనం చేయగలిగేది ఏం లేదు. కాబట్టి మనం వచ్చే నెలలో ముందుగానే మనం వాటికి తగిన చల్లదనమైన వాతావరణం, కోళ్ళకు చల్లగా ఉండేటట్టు వీలైనంత వాటికి అవి ఎక్కువ ఎండలో తగలకుండా, అలాగే వాటికి డైలీ మనం ఇచ్చే మేతలో ఒక వారంలో ఒక 3 రోజులు టెట్రాసైక్లిన్ పౌడరు, టెరామైసిన్ పౌడర్ కానీ, అలాగే యాంటీబయాటిక్ ఏదైనా సరే మీకు తెలిసిన ఏదైనా పౌడర్లు కానీ ఒక వారంలో ఒక 3 రోజులు కాడికి, అలాగే నెలలో ఒక 12 రోజులు ఇస్తే ఈ నెలలో చాలా వాటికి నష్టపోకుండా ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నాకు ఆ స్ట్రోక్ కూడా ఈ సంవత్సరం కూడా మొన్న 2 కోళ్లకు వచ్చింది. వచ్చినాక వాటిని నేను వెంటనే చూసి గమనించబట్టి అవి రికవరీ అయినాయి. తెలియని వాళ్ళకి తెలియదు కదా ఈ నెల అనేది. ఈ నెలలో ఇది నాకు రెండో టైం సెకండ్ టైం కాబట్టి నేను వాటిని గమనించుకుంటున్నాను. అలాగే మీరు కూడా చిన్న చిన్న ఫార్మ్స్ పెట్టుకున్న వాళ్ళు, చిన్న చిన్నగా ఈ కోళ్ల రైతులు కూడా ఏంటంటే కంపల్సరీగా ఈ ఎండాకాలం అనేది మీరు వర్కర్ల మీద వదిలేయకుండా మాకు వర్కర్లు ఉన్నారులే మా ఫామ్లో చూసుకోవడానికని వర్కర్ల మీద వదిలేయకుండా ఈ నెల రోజులు మీరు ఫామ్ని ఉదయం సాయంత్రం కంపల్సరీగా ఉదయం సాయంత్రం మీరు ఫామ్లోకి వెళ్ళి మీ ఫామ్లో ఉదయం వదిలినప్పుడు కోళ్ళు ఎలా ఉన్నాయా, అలాగే సాయంత్రం కప్పేసేటప్పుడు కోళ్ళు ఎలా ఉన్నాయా, వాటి రెట్టలు అవి రెట్టలు ఎలా వేస్తున్నాయా చూసి ఏదైనా రెట్టలు కానీ మార్పిడి వస్తే వాటిని మీరు పక్కకి అక్కడున్న వాతావరణం నుంచి పక్కకి వేసేయండి. ఎందుకంటే కోళ్ళు మరిన్ని ఉంటాయి కాబట్టి అక్కడ అవి ఉంటే మళ్ళీ వాటి వల్ల వేరే వాటి ఇంపాక్ట్ అవుతుంది. వాటిని కొంచెం పక్కన పెట్టి వాటికి మన మామూలుగా ఈ అలా ఉందన్న దానికి వెంటనే మోనోసెఫ్ 250 mg మీరు బోరకి ఇచ్చేసేయండి. మ్యాక్సిమం ఒక అరబిళ్ళ పారామిషన్ టాబ్లెట్ వేయండి. అలాగే అజిత్రోమైసిన్ జలుబులు కూడా వస్తున్నాయి, గురకలు కూడా. అజిత్రోమైసిన్ మొన్న నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను, డ్రై సిరప్, అది కూడా కంపల్సరీ మీ దగ్గర ఉంచుకోండి. 1 ml కడుపులోకి ఇచ్చేయండి, కంపల్సరీగా చాలా వరకు రికవరీ అయితే. అలాగే మీరు మేతలో మాత్రం కంపల్సరీగా మేతలో టెట్రాసైక్లిన్ పౌడర్ ఇవ్వండి, అలాగే వాటర్లో కూడా ఇవ్వండి. ఎందుకంటే వాటి వల్ల ఏంటంటే ఆ వచ్చే ఇంపాక్ట్ అనేది ఒకసారిగా స్పీడ్గా రాకుండా అది కొంత వాటికి సేవ్ చేస్తుంది. ఏదైనా ఇంకొంచెం ఎక్కువగా వచ్చిందంటే మనం ఇచ్చే ఇంజక్షన్కి అలాగే మెడిసిన్కి వాటి వల్ల మీకు కవర్ అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, ఈ 20 రోజులు ఈ నెల లాస్ట్ ఇయర్ కూడా ఇలానే వచ్చింది, ఈ నెల ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా కొనుగోలు చేసేవాళ్ళు కూడా ఒక 20 రోజులు ఆగండి, ఒక 20 రోజులు నెల ఆగి తీసుకోండి, మీకు ఇబ్బంది ఏం లేదు. 10 రోజులు 20 రోజులు మీరు తీసుకొని వాటిని చేసేది ఏం లేదు. చిన్న చితక వాళ్ళు ఏదైనా గబక్కన తెలియక ఒక 4-5 పట్టాలు తీసుకున్నారంటే వాటిలో ఏదైనా చిన్నగా లాస్ పోయారంటే మీరు తేరుకోలేరు. కాబట్టి నేనైతే చెప్తున్నాను, 20 రోజులు ఆగి తీసుకోండి. చిన్నపిల్లలు అయితే బాగానే ఉన్నాయి, చిన్నపిల్లలు కూడా టెట్రాసైక్లిన్ పౌడర్ వాటర్లో ఇచ్చేయండి. మీరు ఉన్న ఫామ్ ఉన్న ఓనర్లు అలాగే వర్కర్ల మీద వదిలేయకుండా, వర్కర్ల మీద మీరు నమ్మకం పూర్తిగా పెట్టుకోకుండా, ఈ నెల అనేది చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, కోళ్ళు చాలా నష్టపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు నేను చెప్పగలిగేది ఒకటే, మీరు ఎవరు నష్టపోకుండా ఉంటే మేము కోరుకునేది, మీరు అందరూ నష్టపోకుండా లాభాల్లో ఉండాలంటే మీరు ఈ 20 రోజులు ఈ నెల అనేది మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలని నేను కోరుకున్నాను. ఎవరూ నష్టం రాకూడదు, అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు మొదటి వ్యక్తి నేను. కొనుక్కునేటప్పుడు కూడా ఆగి కొనుక్కోండి, ఏం నష్టం లేదు. 20 రోజుల నెల వల్ల మీకు వచ్చే నష్టం ఉంటా ఫ్రెండ్స్. నేను మీ సుధాకర్ యాదవ్. నేను చెప్పింది అయితే అక్షరాలు జరుగుతుంది. కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలిసినా బయటకు చెప్పట్లేదు. వాతావరణం ఇబ్బందికరంగా ఉంది. కోళ్ళు కొనుక్కునే వాళ్ళు చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్. నేను మీ సుధాకర్ యాదవ్. మా ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ మొత్తానికి ధన్యవాదాలు.